వేదిక పైన ఉండే అందరి సద్గురువులందరూ కూడా నమస్కారములు. ఇక వచ్చిన ఇక్కడ విచ్చేసిన గురువులందరూ కూడా నా ద్వాదశ నమస్కారములు. శిష్యులకంతా ద్వాదశ ఆశీర్వాదం తెలుపుకుంటూ ఇక్కడ హరి గారు మా సహోదరుడు తరపుల మునిరత్నం గారి శిష్యుడు. ఆయన ఇప్పుడు లేరు. ఆయన అంటే ఎంతో ఆనందపడేవాడు. దాని గురించి చెప్తున్నాను. పుత్రోత్సాహం తండ్రికి, పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు. జనుల పుత్రుడిని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పుత్రుడు సుమతి అన్నాడు సుమతి. ఆ పుత్రుడు బిడ్డ పుడితేనే ఆనందం కలగదు. ఆ బిడ్డ ప్రయోజకుడై గొప్పవాడు పేరు తెచ్చుకున్నప్పుడు అప్పుడు ఆ తండ్రికి నిజమైన ఆనందం కలుగుతుంది. అదేవిధంగానే హరి దయానంద హరి ఇంత చిన్నవాడైనా ఇంత శ్రీకాళహస్తి అచల మహాసభలు ఎంతో ఘనంగా నడుస్తున్నాడంటే చాలా ఆనందంగా ఉంది. దీనికి ఆయనకి చేయూతగా ఆయనకి అన్ని రకాలుగా సహాయపడుతుండే మోహన్ రెడ్డి గారికి కూడా నా ఆశీర్వాదం తెలుపుకుంటున్నాను. ఆయనకి అందరూ సహాయపడిన అందరూ కూడా దోశ ఆశీర్వాదం తెలుపుకుంటున్నాను. తర్వాత వేమన గారు పని చెప్పారు, అంకెలు ఎరిగి మాటలాడ నేర్చినప్పుడు పిన్న పెద్దతనం ఎంచనేలా, పిన్న చేత పెద్దగా వెలుగుదా విశ్వదాభిరామ అన్నాడు. అంకెలు ఎరిగి మాటలాడ నేర్చినప్పుడు, అంకెలు అంటే కూడా మనకు గురువులు ఇచ్చిన మంత్రములు అంకెలు, ద్వాదశి షోడశి పంచదశి అవే అంకెలు. అంకెలు ఎరిగి మాటలాడ నేర్చినప్పుడు పిన్న పెద్దతనం ఎంచనేలా, చిన్నోడు పెద్దోడు అని భావం ఎంచకూడదు. దానికి ఉదాహరణ చెప్తున్నాడు యుక్తిగా, పిన్న చేత దివ్య పెద్దగా కావాలి కదా, దివ్య దీపము చిన్న పిల్లలు పెట్టుకున్నా అదే కాంతి వస్తుంది, పెద్దవాడికి పెట్టుకున్నా అదే కాంతి వస్తుంది. కాబట్టి పిన్న చేత దివ్య పెద్దగా వెలుగుదా విశ్వదాభిరామ వినురవేమని ఏమని చెప్పారు. అదేవిధంగానే హరి గారు చిన్నవాడైనా ఎంతో గొప్ప కీర్తి తీసుకొచ్చారు వాళ్ళ గురువు గారికి, అందరికీ కూడా గొప్పగా పేరు గుర్తు వచ్చాడు. ఆయనకి శుభ ఆశీర్వాదాలు, వారి కుటుంబానికి వారి సహచరులు అందరూ కూడా దోశ ఆశీర్వాదం తెలుపుకుంటున్నాను. తర్వాత మన బోధన గురించి ఎదుగు అచల లక్షణంలో బాలకృష్ణేశ్వర వారు పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకను చట్టువల కదలకుండును బట్ట బయలు ఇంటి తిరిగి భావింపదగును ఎరుకలేక సేవింపదగును. ఒట్టి ఆశల చేత పట్టుబడకను ఈ గుట్టు దేశిక నోట గట్టిగా తెలుసుక భావింపదగును ఎరుకలేక సేవింపదగును అని చెప్పారు. పుట్టుడు గిట్టలేక చావు పుట్టుక లేనిది, పుట్టే గిట్టేటి ఎరుక యొక్క జోలు ఎరగినది, చట్టువులు కదలకుండా చట్టు బండవులే ఉందని ఉదాహరణ చెప్పాడు. అర్థం దానికోసం, శిష్యుడికి అర్థం దానికోసం చట్టు బండవులే, చట్టు కదలకుండా బండ కదలకుండా అట్లుందని ఉదాహరణగా చెప్పాడు. చట్టువులు కదలకుండా బట్ట బయలు ఇంటి భావింపదగును ఎరుకలేక సేవ, అది దైవత్వం కాదు నిరూపణ చేశారు గురువులు. దాన్ని సేవించాలంటే ఎరుకలేక సేవించాలా? ఎరుకంటే ఈ గుర్తిరిగే సేవ ఎరుక, ఈ గుర్తిరిగే సేవ ఏమి లేదు, మొదలు ఈ గుర్తిరిగే ఏమి లేదు అని గురువు ద్వారా సరిపెట్టుకొని అప్పుడు గురు సేవ చేసినప్పుడు అప్పుడు ఎరుకలేక సేవించినట్టు అవుతుంది. ఎరుకలేక సేవింపదగును ఒట్టి ఆశల చేత పట్టుబడగను ఈ గుట్టు దేశిక నోట గట్టిగా తెలుసుగా భావింపదగును ఎరుకలేక సేవింపదగును. ఆ బోధను గురువు ద్వారా అది తెలుసుకొని సందేహ నివృత్తి చేసుకొని ఆ ఎరుక లేని స్థితిని పొంది పరిపూర్ణ కావాలని నేను కోరుతున్నాను.